అందరికీ హాయ్ అండి, నేను కిరణ్మయ్. మనం ఈ వీడియోలో కనకధార స్తోత్ర అర్థాన్ని తెలుసుకుందాం. ముందుగా ఒక్కొక్క శ్లోకాన్ని చదువుకుంటూ తరువాత అర్థాన్ని తెలుసుకుందాం. వీడియో అయితే కొంచెం పెద్దగా ఉంటుందండి, మధ్యలోనే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మన వీడియోలను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. మనం కనకధార స్తోత్ర అర్థాన్ని తెలుసుకునే ముందు ఈ స్తోత్రం మనకు జగద్గురువులు అందించడానికి గల కారణం ఏమిటి అనేది తెలుసుకుందాం. ఒక ఊళ్ళో కూటికి గతి లేని కటిక దరిద్రంతో బాధపడుతున్న ఒక ఇల్లాలు ఉంది. ఆ ఊళ్ళో శంకరాచార్యులు భిక్ష తీసుకోవటానికి వెళ్తూ ఒక గుడిసెను చూసి అపరాహ్నం వేళ ఆ ఇంటి ముందు నిలబడి భవతి భిక్షాందేహి అని అన్నారట. ఆ ఇంట్లో పూట గడవని కటిక దరిద్రంతో బాధపడుతున్న ఈ ఇల్లాలు ఇంటి ముందు నిలబడి ఉన్న సాధువుకు ఖాళీ చేతులతో పంపించటం ఇష్టం లేక ఇల్లంతా వెతికి చూసింది. ఏమీ దొరకలేదు. అప్పుడు పెరట్లో ఉసిరి చెట్లో ఉన్న ఒకే ఒక్క ఉసిరికాయ దొరికింది. తన వద్ద ఉన్న ఒకే ఒక్క ఉసిరికాయ ఆ శంకరునికిచ్చి, స్వామి, ఏ విధంగానూ మీ ఆకలి బాధని తీర్చలేని అభాగ్యురాలను, అనాథను, ఇంతకంటే పెట్టలేని దరిద్రురాలని, నా నిస్సహాయతను క్షమించండి అని అన్నదట. అప్పుడు శంకరాచార్యులు ఆ ఇల్లాలి పేదరికంతో సంబంధం లేకుండా ఆ స్త్రీలో ఉన్న భక్తిని గ్రహించి, ఆ స్త్రీ తనకు ఉన్న ఒకే ఒక్క ఉసిరిపండును ఇచ్చి ఆమె ఆకలితో ఉంటుందని గ్రహించి విలవిలలాడిపోయారు. అప్పుడు వెంటనే మహాలక్ష్మీదేవిని స్తుతిస్తూ ఈ 21 శ్లోకాలను పాడటం ప్రారంభించారు. పేద స్త్రీ పేదరికాన్ని పోగొట్టి ఆమెకు శ్రేయస్సుని ప్రసాదించమని వేడుకున్నారు. అప్పుడు మహాలక్ష్మీదేవి ఆ స్త్రీ పూర్వజన్మలో ఎటువంటి పుణ్యకార్యాలు, దాన ధర్మాలు కానీ ఇతరులకు సహాయపడటం కానీ చేయలేదని, అందువలన ఈ జన్మలో కటిక దరిద్రములో ఉన్నదని, ధనవంతురాలైన ఏ అర్హత ఆమెకు లేదని మహాలక్ష్మీమాత సమాధానమిచ్చిందట. దానికి శంకరాచార్యులు ఆమె తన పూర్వజన్మలో ఎటువంటి పుణ్యకార్యము చేయకపోవచ్చును, ఈ జన్మలో మాత్రం ఆమె దయగల భక్తితో ఉన్నదని, తన దగ్గర ఏమీ తినడానికి లేకపోయినా ఉన్న ఈ చిన్న ఉసిరికాయ కూడా తనకు ఇచ్చి తన ఆకలి తీర్చాలనుకుంది. మరి ఇది పుణ్యమే కదా, కాబట్టి ఆమెకు సకల శ్రేయస్సుని అనుగ్రహిస్తే సరిపోతుంది. కనీసం క్రీగంటితోనైనా చూచి కరుణించమన్నారు స్వామి. అప్పుడు శంకరాచార్యుల అందమైన స్తోత్రానికి పేద స్త్రీ ఈ జన్మలో ఆమె చేసిన పుణ్యానికి తప్పక అనుగ్రహించబడాలి అనే వాదనను విని మహాలక్ష్మి అమ్మవారు కరిగిపోయి బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించిందట. పేదరాలి ఇంట లక్ష్మీ తాండవించింది.
ఆదిశంకరులు శ్రీ మహాలక్ష్మిని పాదాభివందనం చేసి ఆ స్త్రీని ఆశీర్వదించి అక్కడి నుండి వేరే ఇంటికి కదిలి వెళ్ళిపోయారట. శంకరాచార్యులు ఈ కనకధార స్తోత్రం తమ పూర్వజన్మ కర్మలను అనుభవించి పేదరికములో బాధపడుతూ ఉన్న ప్రతి ఒక్కరి క్షేమం కోసం ఈ కనకధారను పాడారు. ఆర్థిక సమస్యల వల్ల బాధపడుతున్న వారు ఈ కనకధార స్తోత్రాన్ని ప్రతిరోజు భక్తితో పారాయణ చేస్తే ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చును. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇంతకు ముందున్న వీడియోల్లో లలిత సహస్రనామ స్తోత్రానికి కూడా అర్థాన్ని మనం తెలుసుకున్నాం. అందులో కనకధార స్తోత్ర అర్థాన్ని కూడా తెలియజేయమని కామెంట్ చేశారండి. అందువల్ల ఈ వీడియోలో మనం కనకధార స్తోత్ర అర్థాన్ని కూడా తెలుసుకుందాం. విడదీసి చదువుకొని నేర్చుకుంటూ అర్థాన్ని తెలుసుకుందాం. ఇది ప్రార్థనా శ్లోకం అండి. వందే వందారు మందారం ఇందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. స్వామి, నిన్ను మొక్కేవారికి నువ్వు కల్పవృక్షానివి. లక్ష్మీదేవి కన్నులకు ఆనందాన్ని చేకూర్చే నీకు నమస్కారములు అని మనం సంకల్పించుకునే సంకల్పానికి ఏ విఘ్నము కలగకుండా ఉండటానికి ముందుగా వినాయకునికి ఈ శ్లోకంలో ప్రార్థించాలి. అంగం హరేహే పులకభూషణం ఆశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతి రపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః. ఇప్పుడు మొదటి శ్లోకం చదువుకుందాం. చిగురించి పుష్పించిన కానుగ చెట్టును ఆశ్రయించి ఉన్న తుమ్మెదల వలె పులకించి సంతోష పరవశుడైన శ్రీహరి హృదయసీమను ఆక్రమించి ఉండునట్టి సకల ఐశ్వర్యములకు స్థానమైన మాత మంగళదేవత అయిన శ్రీలక్ష్మి క్రీగంట చూసినా చాలును. ఆ చూపు శుభములకు నిలయము, ఆ చూపు మంగళప్రదము. కమలముల వంటి నేత్రములు కలిగిన అమ్మకు నందనందనుడు అయిన శ్రీహరి ఆనందము కలిగించును. భువనాలకు తల్లి అయిన అమ్మ దేవగణములతో సేవింపబడును. ఈ తల్లిని ఆశ్రయించి శిరస్సు వంచి మ్రొక్కెదను. ముగ్ధ మోహిర్వి దధతి వదనే మురారేహే ప్రేమత్రప ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్ మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయాః. రెండవ శ్లోకం చదువుకుందాం. సాగర తనయ అయిన మహాలక్ష్మి యొక్క అందమైన చూపులు ఎప్పుడూ తుమ్మెదలు కలువను చూస్తూ ఉన్నట్లుగా ఎంతో ప్రేమతో శ్రీ మహావిష్ణువునే చూస్తూ ఉంటాయి. తల్లిలో శ్రీహరి పైన కుతూహలం ఎక్కువై ఇంకొక మారు చూడాలని ఆమె ఎప్పుడూ శ్రీహరి చుట్టూ ముందుకు వెనుకకు తిరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో ఆ దేవి క్రీగంటితోనైనా ఒక్కసారి చూస్తే ఆ చూపుల వలన సకల ఐశ్వర్యములు కలుగును. ఆ పద్మాలయ భృగు మహర్షి కుమార్తె హరివక్ష స్థలమున ఆక్రమించి ఆ దామోదరుని సతి అయి భువనములను పాలించిన ఈ తల్లికి వందనములు. ఇప్పుడు తర్వాత శ్లోకం చదువుకుందాం. విశ్వామరేంద్ర పదవిభ్రమ దానదక్షం ఆనందహేతుర్ అధికం మురవిద్విషోపి ఈషన్నిషీదతు మయి క్షణ మీక్షణార్థం ఇందీవరోదర సహోదరం ఇందిరాయాః. శ్రీ మహాలక్ష్మి యొక్క శ్రేష్టమైన ఆ ఓరచూపు నల్ల కలువలతో సమానమైన కాంతి కలిగియుండును. ఆ ఓరచూపు దేవతల అందరికీ కూడా ఉన్నతమైన స్థితిని ఇవ్వగలిగే ఆ శ్రీహరికే ఎంతో అద్భుతానందమును కలిగిస్తుంది. ఒక్క క్షణకాలమైన ఆ తల్లి కడగంటి చూపు నాపైన నిలిచి నన్ను రక్షించుగాక అని శంకరాచార్యులు కీర్తిస్తున్నారు. ఆమీలితాక్ష మధిగమ్య ముదా ముకుందం ఆనందకందం అనిమేషం అనంగతంత్రం ఆకేకరస్థిత కనీనిక పక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగ శయాంగనాయాః. శ్రీమన్నారాయణుడు కామదేవుడైన మన్మథునిచే ప్రేరేపింపబడిన వాడై అర్ధనిమీలిత నేత్రాలతో ఉన్న ఆనందకరుడైన స్వామిని ఎంతో ప్రేమతో సిగ్గుపడుతూ రెప్పవాల్చకుండా తన అరమోడ్పు కన్నుల కొసలలో కనుపాపలను నిలిపి చూస్తున్నట్టి శేషసాయి అర్ధాంగి ఐశ్వర్య ప్రదాయిని అయిన ఆ తల్లి దృష్టి నాపైన క్షణకాలము నిలిపి నన్ను చూడాలి. తర్వాత శ్లోకం. కాలాంబుదాలి లలితోరసి కైటభారేః ధారాధరే స్ఫురతి యాతటి దంగనేవ మాతు సమస్త జగతాం మహనీయమూర్తిః భద్రాణి మే దిశతు భార్గవనందనాయాః. కైటభాసురునికి శత్రువు అయిన శ్రీహరి యొక్క కారుమేఘము లాంటి వక్షస్థలం పైన ఆ మేఘాలలో మెరిసిపోతూ ఉన్న మెరుపు తీగలా ఉన్న శ్రీకాంతుని రమణీయమైన శ్రీలక్ష్మికి, నందకుమారుడైన శ్రీహరి పత్నికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. బాహ్వంతరే మురజితః శ్రితకౌస్తుభేయా హారావలీవ హరినీల మయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణం ఆవహతు మే కమలాలయాయాః.
శ్రీమన్నారాయణుడు మహిమ కల మధుసూదనుడు. ఆయన వక్షస్థలమునందున కౌస్తుభము అనే దివ్యరత్నము మెరుస్తూ ఉంటుంది. కౌస్తుభమణి ధరించిన స్వామి వక్షస్థలమునందు ఇంద్రనీలమణి కాంతుల వలె మెరిసిపోతూ ఉన్న ఆ తల్లి క్రీగంటి చూపుల వెలుగు, ఎటువంటి వికారము కోరికలు లేనటువంటి భగవానుడైన శ్రీకాంతునిలోనే కోరికలు కలిగించినటువంటి ఆ తల్లి కడగంటి చూపు నాకు ప్రసరించునుగాక అని ఈ శ్లోక అర్థము. తరువాత శ్లోకం చెప్పుకుందాం. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మథేన మయ్యాపతే తదిహ మంథర మీక్షణార్థం మందాలసం చ మకరాలయ కన్యకాయాః. ఏ దేవి ఇంపుగా చూస్తే లెక్కలేనంత ఐశ్వర్యము కలుగుతుందో, అన్ని మంగళములకు కారకుడైన ఆ శ్రీహరి సృష్టి చెయ్యాలనే కోరిక కలగడానికి కారణమైన ఆ తల్లి చూపు, ఆ శ్రీ మహావిష్ణువు జగములన్నీ పరిపాలించాలనుకోవటానికి కారణమైన ఈ శ్రీ మహాలక్ష్మి అందమైన ఓరచూపు నెమ్మదిగా మా పైన కూడా ప్రసరించుగాక అని ఈ శ్లోక అర్థము. ఇప్పటి వరకు మనం 7 శ్లోకాల వరకు చదువుకున్నామండి. ఈ 7 శ్లోకాల వరకు శంకరాచార్యుల వారు ఎంత ప్రార్థించినా అమ్మవారు కరుణించలేదట. ఈ ఇల్లాలు క్రిందటి జన్మలో చిన్న దానము కూడా చేయలేదని, ఈ జన్మలో తప్పక దారిద్ర్యాన్ని అనుభవించాలని వదిలేశారట. అప్పుడు శంకరాచార్యుల వారు క్రిందటి జన్మలో ఏ దానము చేయకపోవచ్చు, ఈ జన్మలో మాత్రం పుణ్యమే చేసింది, ఖచ్చితంగా అనుగ్రహించి తీరాలి అని మొండిగా వాదిస్తూ భక్తితో మనం తరువాత చెప్పుకునే శ్లోకాన్ని చెప్పారట. ఆ శ్లోకంతో అమ్మవారు కరిగిపోయి గంటన్నర పాటు ఆకాశంలో బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించిందట. ఇప్పుడు మనం బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించిన ఆ శ్లోకాన్ని చెప్పుకుందాం. దద్యా దయాను పవనో ద్రవిణాంబుధారాం అస్మిన్ అకించన విహంగ శిశౌ విషన్నే దుష్కర్మం ఘర్మం అపనీయ చిరాయ దూరం. అంతా కలిపి చదివితే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహ. చల్లని గాలి సోకిన మేఘాలు వర్షించి చాతక పక్షి పిల్ల దాహం తీరుతుంది. నేను కూడా దాహంతో నీచమైన పాపములనే దుష్కర్మల చెమట కంపుతో బాధపడుతున్నాను. అమ్మా, నేను ఏ దిక్కులేని పక్షి పిల్లను, శిశువును ఇక్కడ ఆకలితో అలమటించిపోతున్నాను. నీ చల్లని దయని నాపైన కురిపించు. నీ దయను కురిపించు ఆ సమయములో నేను చేసే దుష్కర్మ అడ్డు వచ్చినట్లయితే దగ్గరికి రాకుండా ఆ కర్మని దూరంగా పంపు. నారాయణ ప్రియురాలువైన నీ చల్లని చూపుతో దారిద్ర్యమనే దుఃఖము తొలగిపోయి ఎనలేని తృప్తి కలిగించుగాక. ఇప్పుడు తర్వాత శ్లోకం చదువుకుందాం. ఇష్ట విశిష్ట మదయోపి యయా దయార్ద్ర దృష్టా శ్రీవిష్టప పదం సులభం భజంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కర విష్టరాయాః. ఇష్టపూర్తి కర్మలు చేయటానికి ఆసక్తులైన వారికి ఏ దేవి అయితే క్రీగంటి చూపులు సోకినంత మాత్రాన త్రిలోకాధిపత్యం లభిస్తుందో ఆ దేవి పద్మాసని పద్మములో కాంతితో వెలిగిపోతూ ఉంటుంది. కేశవుని ప్రియురాలు అయిన ఆ తల్లి క్రీగంటి చూపు నాపైన ప్రసరించుగాక అని దీని అర్థం. అమ్మవారు కనకధారను కురిపించిన తరువాత శంకరాచార్యుల వారు అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ 7 శ్లోకాలతో ప్రార్థించారు. తరువాత శంకరాచార్యులు అమ్మవారికి తన కనుల ముందు సాక్షాత్కరించమని వేడుకున్నారు. అప్పుడు అమ్మవారు దర్శనమిస్తే అమ్మవారికి పాదాభివందనం చేస్తూ ఆ ఇల్లాలని ఆశీర్వదించి ఆ ఇంటి నుండి కదిలిపోయారట. అమ్మవారిని కృతజ్ఞతగా చెప్పుకున్న శ్లోకాల్ని మనం చదువుకుందాం. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేలి సుసంస్థితాయై తస్యై నమః త్రిభువనైక గురోస్తరుణ్యై శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు శార్ఙాయుధ వల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరు రసిస్థితాయై నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై.
నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజ వల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యదాన విభవాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితో ధరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు నాన్యే. యత్కటాక్ష సముపాసన విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచనాంగ మానసైః త్వాం మురారి హృదయేశ్వరీ భజే. ఇక్కడ వరకు శంకరాచార్యులు అమ్మవారికి కృతజ్ఞతగా తెలుపుకుంటూ ప్రార్థించిన శ్లోకములు. బ్రహ్మదేవుని పత్ని అయిన సరస్వతిగా సృష్టిని జరుపుతూ, గరుడధ్వజుడైన శ్రీ మహావిష్ణుని భార్య శ్రీదేవిగా జగములను పోషిస్తూ, ఆ శంకరుని రాణి శాకంభరిగా లయకార్యమును చేస్తూ, ముగురమ్మలకు మూలపుటమ్మ అయిన శ్రీ మహాలక్ష్మిగా, ఆదిగురువు అయిన ఆ శ్రీమన్నారాయణుడి ఇల్లాలివైన ఆ శ్రీదేవికి నమస్కరిస్తున్నాను. శుభకర్మముల సత్ఫలితముగా వెలుగొందు కారణభూతురాలైన వేదస్వరూపిణి లక్ష్మీదేవికి ఇవే నా నమస్కారములు. ప్రేమ, దయ వంటి సుగుణముల సముద్రము వంటి ఆ రతీదేవి రూపినికి ఇవే నా నమస్కారములు. శతపత్రదళ పద్మ నివాసిని అయిన శ్రీహరికాంతకు ఇవే నా నమస్కారములు. ఆ శ్రీమన్నారాయణుని పత్ని పుష్టిదేవిగా ప్రసిద్ధమైన శ్రీ మహాలక్ష్మికి ఇవే నా నమస్కారములు. పద్మాలయ అయిన ఆ లక్ష్మీదేవికి నా నమస్కారములు. పాల సముద్రంలో జన్మించిన ఆ తల్లికి నా నమస్కారములు. కలువ బాంధవుడైన చంద్రునికి అమృతమునకు తోబుట్టువు అయిన ఆ దేవికి నా నమస్కారములు. శ్రీ మహావిష్ణువు పతి అయి తోడుగా ఉండు ఆ శ్రీదేవికి నా నమస్కారములు. బంగారు పీఠము పైన కూర్చున్న ఆ మహాలక్ష్మికి నా నమస్కారములు. భూమండలానికి నాయక అయిన ఆ శ్రీదేవికి నమస్కారములు. దేవతలతో సేవింపబడుతున్న ఆ తల్లికి నా నమస్కారములు. ఆ శార్ంగాయుని పత్ని అయిన ఆ శ్రీ మహాలక్ష్మికి నా నమస్కారములు. భృగు మహర్షి కుమార్తె అయిన ఆ దేవికి నమస్కారములు. ఆ శ్రీ మహావిష్ణువు ఇల్లాలైన నీకు నమస్కారములు. ఆ దేవి సర్వ ఇంద్రియాలకు సంతృప్తిపరచును, సర్వ సంపదలను ఇచ్చును, రాజ్యాధిపత్యము వంటి లాభములను కలుగజేయును, సకల పాపములను నిర్మూలించును. అటువంటి తల్లికి నమస్కారములు. శ్రీదేవి కటాక్ష వీక్షణం సోకినంత మాత్రాన ఆ తల్లిని సేవించిన భక్తులకు సకల సంపదలు సమకూరును. ఆ మురారి హృదయ నివాసిని అయిన ఆ రమాదేవిని త్రికరణ శుద్ధిగా భజించెదను అని ఈ 7 శ్లోకాల అర్థము.
తరువాత శ్లోకములో అమ్మవారిని కనుల ముందు సాక్షాత్కరించమని శంకరాచార్యులు వేడుకున్నారట. ఆ శ్లోకాన్ని మనం ఇప్పుడు చదువుకుందాం. సరసిజనయనే సరోజహస్తే ధవలతరాంసుక గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. ఓ పద్మాలయ, పద్మసంభవి, పద్మహస్త, గొప్ప ధవలకాంతులతో వెలుగుతూ ఉన్న వస్త్రములు, గంధము, పూలమాలలని ధరించిన ఓ హరిప్రియ, హరివల్లభ, మనోజ్ఞ, దయతో కళ్ళ ముందు సాక్షాత్కరించి కటాక్షించు అని ఈ శ్లోక అర్థము. మనం తరువాత చెప్పుకునే శ్లోకంలో అమ్మవారు సాక్షాత్కరించిన రూపురేఖలు అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు ఆ శ్లోకాన్ని మనం చెప్పుకుందాం. దిగ్గస్తిభిః కనకకుంభ ముఖావసృష్ట స్వర్వాహిని విమలచారు జలప్లుతాంగీ ప్రాతర్నమామి జగతాం జననీం అశేష లోకాధినాథ గృహిణీం అమృతాబ్ధిపుత్రీం. అమ్మవారు శంకర భగవత్పాదులకు తెల్లని వస్త్రంలో గజలక్ష్మి రూపంలో సాక్షాత్కరించిందట. అష్టదిక్కులను మోయుచున్న 8 గొప్ప ఏనుగులు బంగారు కలశాలతో ఆకాశగంగను తెచ్చి ఆ తల్లిని అభిషేకిస్తూ ఉండగా శ్రీ మహాలక్ష్మి తెలుపు రంగు వస్త్రాలతో బంగారు ఆభరణాలతో శోభిస్తూ దర్శనమిచ్చింది. సర్వలోకాలకు జనని, సర్వలోకాధిపతి శ్రీ మహావిష్ణువు సతి, క్షీరసాగర పుత్రిక, స్త్రీరత్నమైన ఆ శ్రీదేవికి ప్రాతకాలమున నేను చేయు వందనములు ఇవే అని భావము. ఇక్కడితో కనకధార స్తోత్రం అయిపోయినట్టేనండి. తరువాత ఉన్నదంతా ఫలశ్రుతి. ఫలశ్రుతి మనం చదువుకున్నా పర్లేదు, చదువుకోకపోయినా పర్వాలేదు. కమలే కమలాక్ష వల్లభే త్వం కరుణాపూర తరంగితై రపాంగైః అవలోకయ మాం అకించనానాం ప్రథమం పాత్రం అకృత్రిమం దయాయాః. స్తువంతి యే స్తుతిభిరమూభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికాం గురుతరభాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయాః.
సువర్ణధారా స్తోత్రం యచ్చంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠే నిత్యం స కుబేరసమో భవేత్. ఆ కమలాక్షిని ఇల్లాలు, ఆ కమలవాసిని, ముల్లోకాలకు తల్లి అయిన ఆ వేదస్వరూపిణిని భక్తితో నిత్యము ఈ స్తోత్రంతో కీర్తించి ఎల్లప్పుడూ కొలుచువారికి కొరత అనేది లేకుండా ఈ లోకంలో సర్వసంపదలు కలుగుతాయి. సకల ఐశ్వర్యంతో జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా దైవానుగ్రహాన్ని పొందుతారు. ఆ దామోదరుడిని, ఆ శ్రీహరిని, ఆదిశేషుడిపైన పవలించిన ఆ స్వామిని నిత్యము సేవించిన వారిని ఆ దేవి ఏ కష్టము రాకుండా కాపాడుతుంది. ఆ శ్రీమన్నారాయణ్ణి కీర్తించిన వారంటే ఆ దేవికి అంత అభిమానం అనేది ఈ ఫలశ్రుతి అర్థం. ఇదండి కనకధార స్తోత్ర అర్థము. అందరూ కనకధార అర్థం తెలుసుకొని ఈ స్తోత్రాన్ని రోజూ చదువుకొని మంచి ప్రయోజనం పొందాలన్నదే నా ఈ ప్రయత్నము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి ప్రోత్సహించండి. Thank you.